Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండకుంభకు మఘానందాంగనాడింభకున్ పరమ పావన భక్ విశ్వభావన బాంధవ ప్రకరాననా పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా శరధిశోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ దురితతారణ సృష్టికారణ దుష్టలోక విదారణ ధరణిపాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేలనా. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమై పుణ్యప్రదమైనటువంటిది Bhagavatham. సమస్త పాపములను హరించి మోక్షమును కలిగించేటువంటిది Bhagavatham. జ్ఞానమును కలిగించేటువంటిది Bhagavatham. తాత్వికమైనటువంటి భావనను మన హృదయంలో ఉదయింపచేసేటువంటిది Bhagavatham. భక్తికి నిదర్శనమైనటువంటిది Bhagavatham. అందుచేతనే భక్తులందరూ కూడా భాగవత ధర్మాన్ని ఆచరిస్తారు. Bhagavatham లో అనేకమైనటువంటి భక్తుల యొక్క కథలు మనకు వినపడతాయి. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య లీలలు వింటూ ఉన్నాం. బాల్యలీలలో కాళీయ మర్దనం, మహానుభావుడు కాళీయుని మర్దించాడు. ఈ విశేషములన్నీ చక్కగా మనం చెప్పుకున్నాం. మహానుభావుడైనటువంటి ఎప్పుడైతే ఆ కాళీయ మర్దనం చేశాడో భయం కానీ సంకోచం కానీ ఏమాత్రం లేకుండా మహావీరుడైనటువంటి కృష్ణుడు తన చేతితో కాళీయుని యొక్క పడగల మీద తన చెరపు ఒక్కసారి అలా చరిచాడు. గరుత్మంతుని వలె దవడల వద్ద గట్టిగా ఒడిసిపట్టి ఆ పాముని గిరగిరగిరగిర తిప్పి విసరివేశాడు.
ఆ పాము కన్నుల నుండి దుష్ట విషం అగ్నిజ్వాలలతో సహా వెలువడింది. అంతటితో ఆ క్రూర సర్పంలో ఉన్నటువంటి గర్వం సర్వం అణిగిపోయింది. ఈ విధంగా మహానుభావుడైనటువంటి ఆ కృష్ణ భగవానుడు పామును వేగంగా త్రిప్పి త్రిప్పి విసరకొట్టి జగజ్జెట్టి అయినటువంటి కృష్ణుడు రెట్టింపు ఉత్సాహంతో ఆ కాళీని పడగల మీద నాట్యం చేసిన అద్భుత సుందర మహోన్నతమైనటువంటి ఘట్టమిది. ఘన యమునా నదీ కల్లోల ఘోషంబు చేస్తున్నాడు ఆయన నాట్యం, అద్భుతమైనటువంటి నాట్యం. నిన్న కూడా చెప్పుకున్నాం, ఇవాళ కూడా చెప్పుకుంటాం. ఆనంద పారవస్యంతో పొంగిపోతాం మనమందరం. ఆనంద పారవస్యంతో నిత్య నైపుణ్యమును పేర్చి నృత్యమాడే, నిత్య నైపుణ్యమును పేర్చి నృత్యమాడే అద్భుతమైనటువంటి నృత్యం చేస్తున్నాడు మహానుభావుడు. నైపుణ్యంతో నృత్యం చేస్తున్నాడు పాలయ్యని పడగల మీద. అలా తోకను పట్టుకుని తగధిం తగదిమ్మని కాలి గజ్జలు గల్ గల్లని మోగుతూ ఉంటే ఘన యమునా నదీ ఘన యమునా నదీ కల్లోల ఘోషంబు సరస మృదంగ ఘోషంబు కాగా సాధు బృందావనచర చంచరీకగానంబు గాయక సుగానంబుగాగా కలహంస సారస కమనీయ మంజు శబ్దంబులు తాళ శబ్దంబులుగాగా దివి నుండి వీక్షించు దివిజ గంధర్వాది జనులు సుఖాసీన జనులుగాగా పద్మరాగాది రత్న ప్రభాసమాన మహిత కాళీయ ఫణ ఫణామండపమున నలినలోచన విఖ్యాత నర్తకుండు నిత్య నైపుణ్యము బేర్చి నృత్యమాడే. కాళీని పడగలు అనేటువంటి విశాలమైనటువంటి మండపం మీద బాలకృష్ణుడు అడుగో నాట్యం చేస్తున్నాడు. అదే దివ్యమైనటువంటి ప్రఖ్యాతమైనటువంటి ఆ నర్తకుడు ఆ కాళీయుని పడగలు అనేటువంటి వేదిక మీదకు ఎక్కి నిలబడి అయితే నైపుణ్యంతో నృత్యం చేస్తున్నాడు మహానుభావుడు. ధిం ధిం ధిం. ఆ పాము పడగల మండపం, ఆ పాము యొక్క పడగలు అనేటువంటి మండపం పద్మరాగ మణుల చేత రత్నాల చేత ప్రకాశిస్తోంది. దాని మీద రత్నములు ఉన్నాయి, రత్నముల చేత ప్రకాశిస్తోంది. ఆ నృత్యానికి సహకారం చేస్తున్నట్లుగా ఆ నృత్యానికి సహకారం చేస్తున్నట్లుగా యమునా నదిలో కదిలేటువంటి తరంగాల ధ్వనులు చక్కని మృదంగ ధ్వనులా ప్రకాశించినాయి. ఆ బృందావనంలో తిరుగుతూ ఉన్నటువంటి తుమ్మెదల మధుర యొక్క మధురమైనటువంటి సంగీతం గాయకుల గానంలా వినపడుతోంది. కలహంసలు సారసపక్షులు చేస్తున్నటువంటి శ్రావ్యమైనటువంటి శబ్దాలు చక్కని తాళధ్వనులుగా సంతరించుకున్నాయి.
ఆకాశంలో చూస్తున్నటువంటి దేవతలు, గంధర్వులు మొదలైనటువంటి వారందరూ సభలో ఆసీనులైనటువంటి ప్రేక్షకులుగా ఉన్నారు. ఒక పెద్ద సభా మండపం. ఆ సభామండప వేదికయే కాళీయుని యొక్క పడగలు. ఆనందంతో పాటలు పాడుకునేటువంటి తుమ్మెదల యొక్క ఝంకారాలు ఇవే అందమైనటువంటి పాటలు. యమునా వీచి మృదంగ వాద్యములు, ఆ యమునా వీచి తరంగములే మృదంగ వాద్యములుగా ప్రకాశిస్తున్నాయి. ఆనంద పారవస్యంతో దేవతలే అలా చూచేటువంటి ప్రేక్షకులుగా ఉన్నారు. అద్భుతమైనటువంటి నాట్యం. ఘన యమునా నదీ కల్లోల ఘోషంబు సరస మృదంగ ఘోషంబుగాగా సాధు బృందావన చర చంచరీక గానంబు గాయక సుగానంబుగాగ కలహంస సారస కమనీయ మంజు శబ్దంబులు తాళ శబ్దంబులుగాగా దివి నుండి వీక్షించు దివిజ గంధర్వాది జనులు సుఖాసీన జనులుగాగ పద్మరాగాదిరత్న ప్రభాసమానమహిత కాళీయ ఫణిఫణామండపమున నలినలోచన విఖ్యాత నర్తకుండు నిత్య నైపుణ్యము బేర్చి నృత్యమాడే. అద్భుతమైనటువంటి నృత్యం చేశాడు. ఆనంద పారవస్యంతో పొంగిపోయినారు. యమునా వీచి మృదంగ వాద్యములు మ్రోయన్, యమునా వీచి మృదంగ వాద్యములు మ్రోయన్, తీరగోపౌకహర్ష మనోజ్ఞధ్వనితంబుగేయముగ చంచత్కాళియ వ్యాళ భోగ మహారంగతలంబునన్ పటుగతిన్ కంజాక్షు నిర్మర్దనాట్యము హృదయాద్భుత భీమమై పరగ దివ్యశ్రేణి చూచందివిన్. కాళీయుని పడగల మీద నిర్మర్దనాట్యం. ఈ నాట్యం పేరు నిర్మర్దనాట్యం. కాళీయుని మర్దించుట. కొన్ని నాట్యాలు భరతనాట్యమని, కొన్ని నాట్యాలు కూచిపూడి నాట్యమని రకరకాల పేర్లతో ఉంటాయి. ఈ నాట్యం కాళీని మర్దించుట అనేటువంటి అద్భుతమైనటువంటి నిర్మర్ద నాట్యం. యమునా వీచి మృదంగ వాద్యములు, యమునా నది యొక్క తరంగములే మృదంగ వాద్యములైతే, ఆ ఒడ్డున ఉన్నటువంటి గోపాలుల యొక్క ఆనందంతో చేసేటువంటి ధ్వనులే పాటలైతే, చెంచత్కాళీయ వ్యాళ భోగములు కలుగుతున్నటువంటి ఆ వ్యాళం కాళీయుని యొక్క పడగలే మహారంగస్థలమైతే, హృదయ అద్భుత భీమమై ఆశ్చర్యం, ఆనందం, అద్భుతం, భయంకరం. ఆనందముతో గోపాలురకు, అద్భుతంతో దేవతలకు, భయంతో కాళీయునికి మర్దన నాట్యం చేశాడు మహానుభావుడు. గోపబాలుని రూపంలో ఉన్నటువంటి కృష్ణుడు, గోపబాలుని రూపంలో ఉన్నటువంటి కృష్ణుడు తన కడుపులో లోకాలన్నీ దాచుకున్నాడు.
ఆ బరువుతో సహా రాక్షస సంహారకుడైనటువంటి కృష్ణుడు కాళీయుని పడగలు అనేటువంటి రంగస్థలం మీద చాలా ఉల్లాసంగా నాట్యం చేశాడు. అంత బరువు మోస్తున్నాడు ఇప్పుడు కాళీయుడు. కృష్ణుడు అంటే మామూలు వ్యక్తి, చిన్నవాడు కాదు. ఆయన కడుపులో అనేకమైనటువంటి బ్రహ్మాండములు ఉంటాయి. పాడాడు, పాటలు పాడాడు, నవ్వుతూ ఎగిరి ఎగిరి గంతులు వేశాడు. పాదాలతో బలంగా పడగలపై ఠపా ఠపా తొక్కుతున్నాడు. అలా తొక్కుతుంటే నిర్మర్ద నాట్యం కాదు, మదం ఏ ఏ అని విషాన్ని కక్కుతున్నాడు. కాళీని తల ప్రాణాలు ఆ తోకలోకి వచ్చినాయి. అలా నాట్యమాడుతున్నటువంటి నందనందనుమి ఆకాశము నుండి సిద్ధులు, సాధ్యులు, చారణులు, గంధర్వులు, దేవతలు, దేవర్షులు వారి భార్యలతో సహా ఆ కృష్ణుని మీద పూలవానలు కురిపించారు. హే కృష్ణ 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 కృష్ణ. దివ్యమైనటువంటి ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమాల దేవకీ సుతోడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమాల దేవకీ సుతుడు ముద్దుగారే యశోద. అందరూ కూడా ఆనంద పారవస్యంతో చూస్తున్నారు స్వామిని. జై జయ ధ్వానాలు చేశారు. దుష్ట పాలిటి దుష్టుల పాలిటి కాలయముడైనటువంటి కృష్ణుడు చాలా వేగంగా కాళీయుని పడగలపై ప్రపంచ ప్రచండ తాండవం చేశాడు. ప్రచండ తాండవం చేశాడు మహానుభావుడు. కాళీయుడు బలహీనుడైపోయినాడు. ఓపిక నశించింది. ఆస్యము శోణితం వై పడగల మీద మణులు చెదిరిపోయినాయి. ఇక విషవహ్ని జ్వాలలు, ఇక విషము లేదు. నీరసించిపోయినాడు, బాధపడ్డాడు. నోటి నుండి రక్తం మాంసం కక్కాడు. కన్నుల నుండి విషం చిమ్మటం మొదలుపెట్టింది. పౌరుషము నశించింది. నీరసించిపోయినాడు కాళీయుడు. ప్రాణాలు గొంతు వరకు తెచ్చుకున్నాడు. దిక్కులు చూస్తూ తనలో తాను ఇలా అనుకుంటున్నాడు కాళీయుడు, అయ్యో ఓపికైపోయింది నాకు, నా విషాగ్ని జ్వాలలు సోకితే చాలు, నేను ఎంత గొప్పవాణ్ణి, నా విషాగ్ని జ్వాలలు సోకితేనే దేవతలైనా సరే నీరసించి గెలగెల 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 కొట్టుకుంటారే, అయ్యో ఇదేమి ఆశ్చర్యం, నా విషాగ్ని జ్వాలలకు ఓర్చుకొనటమే కాక ఈ కుర్రవాడు నా నూరు నూరు పడవలను, నా నూరు పడగలను, నా ఈ పడగలన్నిటిని మీద చితక తొక్కుతూ నాట్యం చేస్తున్నాడేమిటి, ఏమైనది నా బలం?
నేను నా ఈ పైన ఏవి నా జ్వాలలకే విష ఇంకా విషం తాకకముందే ఆ గాలికే అందరూ మరణిస్తారు. ఇదంతా చూస్తూ ఉంటే ఈ బాలుడు ఎవరై ఉంటాడు? నేను బాలుడు అని నేను అనుకోను, ఇతడి శ్రీహరియే అయి ఉంటాడు. మహానుభావుడు నారాయణుడే. నమామి నారాయణ పాద పంకజం. ఆ పాదములు నా మీద సోకుతున్నాయి. సమస్త చరాచర జీవులకు అధిపతి అయినటువంటి మహానుభావుడు ఇతడే. కరోమి నారాయణ పూజనం సదా. అలాంటి హరిని భక్తితో సేవించి నేను సంతోషిస్తాను. వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. చరాచర ప్రకృతి జీవరాశులకు అధిపతి అయినటువంటి పరమపురుషుడు ఇతడే, శ్రీహరి ఇతడే, నారాయణుడు ఇతడే. అతనిని భక్తితో నేను సేవించి సంతోషిస్తాను అంటూ భయపడిపోయి అలసిపోయి శ్రీకృష్ణుని శరణుజొచ్చాడు. కృష్ణా శరణు శరణు శరణు, కృష్ణా శరణం భవ కరుణామయి, కృష్ణా నీ చరణములే శరణం. శ్రీనాథ నారాయణ వాసుదేవ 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 పాహి మాం, వాసుదేవ వాసుదేవ వైకుంఠవాస పాహి మాం. శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణే ఆదిదే ఆదిదేవ. మహానుభావ పరమపురుష నారాయణ, నీకు శరణు, నేను శరణు చొచ్చుతున్నాను, శరణు కోరుతున్నాను అన్నాడు కాళీయుడు. ఈ విధంగా తాండవకృష్ణుని దారుణమైనటువంటి కాలి తాపులకు పడగలన్నీ చితికిపోయి బాధపడుతున్నాడు. కృష్ణ, ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో నీ ఆగ్రహము నాకు అనుగ్రహమైనది స్వామి, నీ ఆగ్రహము నాకు అనుగ్రహమైనది అని ప్రార్థించాడు. దేనికని? అజసురేంద్రాదులకు అలవికాని ఎట్టి, అజసురేంద్రాదులకు అలవికాని ఎట్టి యుష్మత్పదాంభోజినా తలను సోకుటచే కృతార్థతముడనైతిన్. బ్రహ్మాది దేవతలకు కూడా దొరకనటువంటి నీ పాదపద్మాలు, దేవేంద్రాదులు కూడా లభింపనటువంటి నీ పాదపద్మాలు ఈనాడు నా శిరస్సు మీద అలా తాకుతూ ఉన్నాయి. నేనెంతటి ధన్యాత్మునను!
ఒక రకంగా నీవు ఆగ్రహించటం వల్లనే కదా నీ పాదపద్మాలు నా శిరస్సున తాకుతున్నాయి. అందుచేత నీ ఆగ్రహము ఇలా అనుగ్రహించావా, ఆగ్రహము అనేటువంటి రూపంతో నన్ను అనుగ్రహించావా తండ్రి. అజసురేంద్రాదులకు అలవికాని ఎట్టి యుష్మత్పదాంభోజి నా తలను సోకుట కృతార్థుతడమైతిన్ కడగి నీ ఆగ్రహము అనుగ్రహమయ్యే కృష్ణ. నమస్కరించాడు. బాధపడుతున్నాడు. అలా చచ్చి పడి ఉన్నటువంటి నీరసించినటువంటి కాళీయుని చూచారు కాళీయుని యొక్క భార్యలు. ఎంతో దుఃఖపడ్డారు. భరింపరానటువంటి శోకంతో వారి మనస్సులన్నీ కలవరపడిపోయినాయి కాళీయుని యొక్క భార్యలు. కచబంధంబులు వీడ భూషణంబులు ఆకంపింపన్. కాళీయుని యొక్క భార్యలు శ్రీకృష్ణుని సందర్శించడానికి బయలుదేరారు. తన భర్తను పలకరించడానికి బయలుదేరారు. ఆ బయలుదేరేటువంటి తొందరలో కొప్పుల ముడులు విడిపోయినాయి, ఆభరణాలు చెదరిపోయినాయి, వక్షోజాల బరువుకు తీగల వంటి సన్నని నడుములు అల్లాడిపోతున్నాయి, పైట కొంగులు జారిపోతున్నాయి. దిక్కు తెలియనటువంటి భ్రాంతితో కలవరపడిపోతున్నారు వాళ్ళు. అలంకారం కూడా మర్చిపోయినారు. అంతా ఆవేదన. అయ్యో, నా భర్తకు ఇలాంటి ఆపద కలిగిందే, కృష్ణ భగవానుడు ఇలా చేశాడే, ఆ పరమాత్మని వేడుకోవాలి బావురమని ఏడుస్తున్నారు. బిడ్డలను ముందు పెట్టుకుని తీసుకొని వస్తున్నారు. జంకుతున్నారు. జంకుతూ కొంగుతూ భక్తిపూర్వకంగా భగవంతుడైనటువంటి బాల గోపాలుని చూచారు. బాలగోపాల స్వామి బాలగోపాల బాలగోపాల స్వామి బాలగోపాల నందగోపాల ఆనందగోపాల బాలగోపాల స్వామి బాలగోపాల నందగోపాల ఆనందగోపాల బాలగోపాల. జంకుతూ కొంకుతూ భక్తిపూర్వకంగా భగవంతుడైనటువంటి బాలగోపాలని దర్శనం చేసుకున్నారు. కాళీయుని భార్యలు కృష్ణునికి సాష్టాంగ నమస్కారం చేశారు. నుదుటన రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నారు ఆ బాలకృష్ణునికి.
క్రూరాత్ముల దండింపగ దారుణిపై అవతరించి తనరెడు నీకు ఈ క్రూరాత్ముని దండించుట క్రూరత్వముగాదు సాధుగుణము గుణాఢ్యా. క్రూరాత్ముల దండింపగ ధారిణిపై అవతరించి దారుణిపై అవతరించి తనరెడు నీకు ఈ క్రూరాత్ముని దండించుట క్రూరత్వము కాదు సాధుగుణము గుణాఢ్యా. సర్వసద్గుణ సంపన్నుడైనటువంటి ఓ కృష్ణ, గుణాఢ్య అంటే సర్వసద్గుణ సంపన్నుడైనటువంటి ఓ కృష్ణ మహానుభావ స్వామి, క్రూరులను దండించడానికి దుష్ట శిక్షణ చేయడానికి భూమిపై అవతరించినటువంటి మహానుభావుడవు నీవు, దేవాది దేవుడవు నీవు. క్రూరుడైన ఈ కాళీయుని శిక్షించడం నీకు వీరత్వమే కాని క్రూరత్వము కాదు స్వామి, క్రూరత్వము కాదు. భగవంతుణ్ణి ఆరాధించాలి, మనసారా సేవించాలి. ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా, ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా, పరమ పురుషులు చేరగోరే పరమ పదవికి త్రోవా. ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా, పరమ పురుషులు చేరగోరే పరమ పదవికి త్రోవా. గోపబాలుని నందగోకుల సన్నుతి సేయవి మనసా, గోపబాలుని నందకిషోరుని సన్నుతి సేయవి మనసా, ఆపన్న శరణ్యుని హరిని సన్నుతి సేయవి మనసా. చక్రధారీ కౌస్తుభహారీ, చక్రధారీ కౌస్తుభహారీ, పాపహారీ కృష్ణమురారిని, పాపహారీ కృష్ణమురారిని సన్నుతి సేయవి మనసా.
జగత్తులు అన్నిటికీ ఆధారమైనటువంటి ఓ ప్రభు, శత్రువుల కొడుకుల ఎడల కూడా శత్రువా శత్రుత్వాన్ని చూపిస్తావు. శత్రువులను కూడా ప్రేమించేటువంటి సమానమైనటువంటి తత్వం కలిగినటువంటి వాడివి నీవు. నీకు శత్రుత్వం ఎందుకుంటుంది? నీకు దుష్టులను శిక్షించడం అనేది దుష్టులను శిక్షించడం అనేది లోకములను రక్షించుటకే. అది గొప్ప విశేషం. ఈ లోకాన్ని కాపాడాలి అంటే దుష్టులను శిక్షించాలి. దుష్టులను శిక్షించడం దేనికి అంటే లోకములన్నిటినీ రక్షించడమే. కాబట్టి నోట విషము ధరించేటువంటి వాళ్ళము మేము. మా మా రూపములు ఎలా ఉంటాయంటే మా నోటి నిండా విషమే. తీవ్ర కోపం కలిగినటువంటి వాళ్ళం మేము. అంత మంచి వాళ్ళం కాదు. మా నోటి నిండా ఏముంటుంది? కాళీయుడు అంటున్నాడు, సర్పము యొక్క భార్యలు అంటున్నారు, మా నోటి నిండా విషమే. మాకు మహా కోపం ఎక్కువ అయినప్పటికీ మా వంటి వారిని శిక్షించడము నిజానికి దండన అనిపించుకోదు. అది మా ఎడల మహానుగ్రహమే. నీవు అనుగ్రహించావు. కడగి నీ ఆగ్రహము అనుగ్రహమయ్యే కృష్ణ, నీ ఈ దండన వలన మాకు విషం కలవాళ్ళమనేటువంటి పొగరంతా దిగిపోయింది. మా గర్వము సర్వము కర్వమైపోయింది, గర్వము అణిగిపోయింది. నీ యందు భక్తిభావం కలిగినాయి. మేమింతవరకు గర్విస్తున్నాం, మేమే విషం కలిగిన వాళ్ళం ఓ అని. ఆ గర్వమంతా అణిచివేశావు తండ్రి. ఎట్టి తపంబు చేసెనుకో, ఎట్టి సుకర్మలు ఆచరించెనకో, ఎట్టి తపంబు చేసెనకో, ఎట్టి సుకర్మలు ఆచరించెనకో, ఎట్టి నిజంబులు పల్కెనుకో. మా భర్త అయినటువంటి కాళీయుడు ఎన్ని జన్మల పుణ్యం చేశాడో, నీ పవిత్రమైనటువంటి పాదములు తన తల మీద మోస్తున్నాడు ఈనాడు, ధన్యుడైనాడు అంటూ కాళీయుని యొక్క భార్యలు శ్రీకృష్ణ భగవానుని స్తుతిస్తున్న అద్భుతమైనటువంటి భక్తిభావ తరంగాలు ఇవి. భక్తిభావ తరంగాలు, పాప సంహరణాలు, నిరంతరమైనటువంటి శ్రీకృష్ణుని చరణాలు సదా అందరికీ శరణాలై సదా వర్ధిల్లాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.